రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము నూట పంతొమ్మిదవ సంకీర్తన నూట డెబ్బై మూడవ చరణము. నేను నీ ఉపదేశములను కోరుకుని ఉన్నాను, నీ చెయ్యి నాకు సహాయమగునుగాక. హల్లెలూయా. మరి ఇక్కడ భక్తుడు తెలియచేస్తున్నటువంటి మాట చాలా మంచి మాట కదండి. మరి ఎందుకు ఈ మాట ఎంత మంచిదిగా ఉంది అనేది కనుక మనం చూస్తే, మనము అనేక సార్లు పడిపోతూ ఉంటాం. మనం అనేక సార్లు విశ్వాసులమైనప్పటికీ రక్షణ పొందుకున్నప్పటికీ కూడా తొలగిపోతూ ఉంటాం, తొట్టిల్లిపోతూ ఉంటాం. అయితే మనము ఏం కోరుకోవాలి, మన హృదయంలో ఏం ఉండాలి అనేటువంటి మాట ఇక్కడ భక్తుడు మనకి తెలియచేస్తున్నాడు. మనము దేవుని యొక్క ఉపదేశాలను కోరుకోవాలి. హల్లెలూయా. మనము హృదయపూర్వకముగా మనము దేవుణ్ణి హృదయపూర్వకంగా అంగీకరించి దేవుడు ఏదైతే మనకి సెలవిస్తూ ఉన్నారో మరి దేవుడు మనకి సెలవివ్వాలి అనేటువంటి ఆశ మనలో పెట్టుకుని దేవుని యొక్క మాట వినడానికి మనం సిద్ధంగా ఉండాలి. హల్లెలూయా. మరి దేవుడు తన యొక్క మాటలు మనకు బోధించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. తన యొక్క మార్గాన్ని మనకి రుచి చూపించడానికి ఆయన ఇష్టపడుతున్నటువంటి దేవుడు. మరి ఆ మార్గంలో యందు మనం ఆసక్తి చూపించేటువంటి వారం ఉండాలి. దేవుడు మనకి బోధించాలి అని మనం కోరుకోవాలి. ఆయన మనకు మరి ఆజ్ఞాపించినటువంటి ఆజ్ఞలను గైకొనాలి అనేటువంటి ఆశ మనలో ఉండాలి. దేవుడు మనకి బోధించేది అది మనల్ని సరిచేయడానికైనా, మనల్ని ఆశీర్వదించడానికైనా, లేదు అంటే మన బ్రతుకుని ఇంకా ఉన్నతమైనటువంటి స్థానంలో నడిపించడానికైనా ఏదైతే దేవుడు మనకి బోధించాలి అని అనుకుంటున్నారో అది మనము వినేటువంటి బిడ్డలుగా ఉండాలి. మనం దేవుణ్ణి అడగాలి, ప్రభువా నీ మార్గము నాకు తెలియచే, ప్రభువా నీవు నా మంచి బోధకుడు గనుక నాకు బోధించు ప్రభువా, అయా నేను నిన్ను కోరుకుంటున్నాను ప్రభువా, నీ వాక్యము నన్ను బ్రతికించేది గనుక ప్రభువా నువ్వు దినమల్లా నాతో మాట్లాడు ప్రభువా అని మనము దేవుణ్ణి అడిగినప్పుడు ఆయన తన ఉద్దేశములను మనకి తెలియచేస్తారు. ఆయన తన యొక్క ప్రణాళికను మనకు తెలియచేస్తారు. మన బ్రతుకుల్లో వాటిని నెరవేరుస్తారు. మనం చాలాసార్లు ఏం కోరుకుంటామంటే, మా ఇంట్లో కష్టాలు ఉన్నాయి ప్రభా తీర్చు ప్రభా, ప్రభా నాకు ఉద్యోగం కావాలి, నాకు వివాహం కావాలి, నాకు ఇది కావాలి, నాకు అది కావాలని కోరుకుంటాం. కానీ ప్రభా నువ్వు నాతో మాట్లాడు ప్రభా, నా తండ్రి నీ యొక్క వాక్యమును, అయా నీవు వాక్యమై ఉన్నటువంటి దేవుడు గనుక నాలో నివసించు ప్రభా, అయా నా తండ్రి దినమంతా కూడా నన్ను నడిపించు ప్రభా. ఈ విధమైనటువంటి మాటలు బహు కొద్ది మంది మాత్రమే మాట్లాడతారు. అయితే ఈరోజు భక్తుడు చాలా క్లియర్గా తెలియజేస్తున్నాడు, మనం ఏం కోరుకోవాలంటే దేవుని మాటలు మన హృదయంలో ఉండాలని కోరుకోవాలి. దేవుని యొక్క వాక్య భాగం మన హృదయంలో ఉండాలని మనము కోరుకోవాలని ఇక్కడ భక్తుడు తెలియచేస్తున్నాడు. మరి దానితో పాటుగా మరి ఇంకోటి ఏమిటి అని అంటే, మనము ఎప్పుడైతే ఈ విధంగా కోరుకుంటామో మరి దేవుని యొక్క సహాయం మనకి ఎల్లప్పుడూ ఉంటుంది. హల్లెలూయా.
మనము కొన్ని కొన్ని సందర్భాల్లో విశ్వాసంలో పడిపోయి ఉండొచ్చు. కొన్ని కొన్ని సందర్భాల్లో రక్షింపబడినా సరే మరి వెనక స్థితికి వెళ్ళిపోయే సిచ్యువేషన్స్ రావచ్చు. అయితే దేవుడు మన చెయ్య విడిచిపెట్టేటువంటి వాడు కాదు. మనకి లోకంలో ఎవ్వరి సహాయము మనము ఆశ్రయించినా ఆశ్రయించకపోయినా మనము దేవుని యొక్క సహాయము తప్పక ఆశ్రయించేటువంటి వారము ఉండాలి. ఎవరు మనకు సహాయం చేసినా చేయకపోయినా అది మనకి శాశ్వతం కాదు, కానీ దేవుని యొక్క సహాయము మనకు అవసరం. ఆయన మన చెయ్యి ఎన్నడను కూడా విడిచిపెట్టేటువంటి వాడు కాదు. ఒకసారి మనం ఆయన యొద్దకు వచ్చి చేర్చబడ్డాము కనుక ఆయన మనల్ని విడిచిపెట్టేటువంటి దేవుడు మాత్రం కూడా కాదు. మనము ఆయనని విడిచిపెట్టి పడిపోతూ ఉంటాం, కానీ దేవుడు మరలా మనల్ని జ్ఞాపకం చేసుకుని నిలబెడతాడు. హల్లెలూయా. మరి ఆయన అంత గొప్ప దేవుడు కనుక ఎల్లప్పుడూ కూడా ప్రభువా నీ సహాయం నాకు కావాలని మనం మొర్ర పెట్టేటువంటి బిడ్డలుగా మనం ఉండాలి. మరి మనుషుల్ని ఆశ్రయిస్తే, మనుషుల సహాయం కోరుకుంటే వ్యర్థమైపోతుంది, రాజుల సహాయం కోరుకుంటే వ్యర్థమైపోతుంది. కానీ దేవుని యొక్క సహాయం కనుక మనం కోరుకుంటే నిత్యం ఆయన మనల్ని నడిపిస్తాడు, నిత్య రాజ్యం వైపు నడిపిస్తాడు, నరకం నుంచి మనల్ని తప్పిస్తాడు. కనుక మనము దేవుని యొక్క మాటలు మన హృదయంలో ఉండాలని కోరుకోవాలి. దేవుని యొక్క సహాయం మన జీవితంలో ఉండాలని మనం కోరుకోవాలి. ఇవి మనతో ఉంటే మనము నిత్య రాజ్యాన్ని స్వతంత్రించుకుంటాం. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడు అయినటువంటి మా దేవ, మహాగణుడు అయినటువంటి మా దేవ, నీకు వందనాలు ప్రభా. మాతో మాట్లాడు ప్రతి క్షణము ప్రభా. అయా మాలో నీ మాటలను ఉంచండి ప్రభా, మీకు స్తోత్రాలు ప్రభా. మాకు సహాయకుడుగా నిలువు ప్రభా, నీకు వందనాలు. నీ సహాయం లేకపోతే అయా మేము అనాథులం అయిపోతాం. నీ సహాయం లేకపోతే మేము నాయన నరకానికి వెళ్ళిపోతాం కనుక ప్రభా ఎల్లప్పుడూ నీ సహాయం అందించి మమ్మల్ని సరి అయినటువంటి మార్గంలో నడిపించమని ప్రభా, మా అందరి పట్ల నీ ప్రణాళికను నెరవేర్చమని ప్రభా వేడుకుంటూ ప్రార్థన దయచేసి మీ పాదస్థానం చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకొని పొందించిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి, ఆమేన్. Praise the Lord everyone. May God bless you all.